Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 18వ తేదీ 2వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. మరి ఈ వారం కూడా ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూస్తున్నట్టయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే రుచి స్టార్ట్ చేద్దాం. ఏనా పళ్ళతో ఉన్నాయనా?
పళ్ళతో ఉంది.
ఎన్ని పళ్ళు?
రెండు లక్షలు ఇంకా.
పళ్ళ పళ్ళలో ఉన్నాయా?
పళ్ళ పళ్ళు ఉంది.
కాయలతో ఉన్నాయి కదా, ముర్రలతో?
కాయలతో ఉంది.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
75 చెప్పాను.
75,000, 75,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎక్కడి నుంచి వచ్చారు?
గనకల్.
గణికలు వేసేస్తారు. సాగినాయనా దూడలో?
78.
78.
16.
16.
01.
01.
11. 11.
11.
67.
లాస్ట్ 67. ఇది ఒకటే ఉండదు. ఇది ఏం చెప్తున్నారు రేటు? 78, 78,000. ఇది కాడి?
160.
160, 1,60,000, 1,60,000 చెప్తున్నారు. ఈ మూడేనా ఇంకా వచ్చినాయి ఉన్నాయా? మానవ కర్ణాటక వాసిస్తులు వ్యాపారస్తులు. మరి దాదాపు ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే కిటకిట కిటలు ఆడుతుంది మంచి రద్దీతో. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
145.
145, 1,45,000గా చెప్తున్నారు. రెండు కూడా ఆరు పళ్ళు ఉన్నాయి.
రెండు.
భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
అక్కడి నుండి వచ్చాం.
మానే. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజులో ఒకటే ఉంది, కనిపిస్తుంది కదా మీకు ఎద్దు అయితే. ఏం చెప్తున్నారు ఎద్దు రేటు ఇది?
75,000.
75,000, 75,000. ఏ పక్క వస్తుంది సేద్యంలో ఇది?
రెండు పక్కలు.
రెండు పక్కల. సేద్యానికి ఏం గిరకబండికి కూడా వస్తుంది?
గిరకబండి కూడా తెచ్చినాం కానీ కట్టలే ఇంకా.
కట్టలేదు. సేద్యానికి అయితే రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇప్పటికే.
గుడికెళ్ళి వాసేస్తారు. మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
అప్పుడు మా మామ లేదు కదా.
ఎవరు?
మామ మంగ.
మంగయ్య అన్నదే. రైట్ రైట్ ఫ్రెండ్స్, మరి అన్న నెంబర్ అయితే మనకు తెలుసు, కింద ఛానల్ లింక్లో ఉంటుంది, కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏనా పళ్ళలో ఉన్నాయనా? ఎన్ని పళ్ళు?
నాలుగు పళ్ళు ఉన్నాయి.
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయి.
రెండు నాలుగు నాలుగు పళ్ళు.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.15 చెప్పు.
1.15, 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నెంబర్ చెప్పండి.
మరి నోటెడ్ ఐలాండ్.
నోటి లేదా? లొకేషన్ అయితే మన గుడికెళ్ళే.
గుడికెళ్ళ.
రైట్.
మందే.
నెంబర్ నోటి లేదా పెద్ద మనం అయితే ఏం చేయలేము, ముందుకు వెళ్ళిపోతాం.
ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,02,000, 1,02,000 ఫ్రెండ్స్. మరి 1,02,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మన కాడ అయితే. ఇచ్చారు మరి కనకవీడు వ్యాసెస్. ఏది మండలం? నందవరం కదా. మీ నెంబర్ చెప్పండి. 72868069 లాస్ట్ 52. 1,02,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పినారు కాడి రేటు?
ఏనా?
ఏం చెప్తున్నారు?
1,00,000 చెప్పాను.
లక్ష, 1 లాక్గా చెప్తున్నారు. ఈ గుణగండ్ల వాసేసలా రైతులేనా? నెంబర్ చెప్పండి మీరు.
97 01 43 95 30.
97 01 43 95 లాస్ట్ 30. రైట్.
లోపల కొంచెం.
ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
1,10,000 చెప్పిన.
1,10,000, 1,10,000 గాను. అలానే ఈ కాడి?
ఇవి 75 చెప్పిన.
75,000, 75గా చెప్తున్నారు. ఇవైనా పళ్ళలో ఉన్నాయి ఇవి?
రెండు రెండు మళ్ళీ ఉన్నాయి.
ఇవి దూడలు.
రెండు రెండు.
అవి ఆ కాడి?
అవి ఆరు ఆరు ఉన్నాయి.
ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పులకుర్తి.
పులకుర్తి వ్యాసెస్లు.
ఫోన్ నెంబరు నోట్ లెక్క.
ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. తీద్దామన్నా దాంట్లో ఏముంది ఖచ్చితంగా. ఏం ఒకటే పట్టుకొచ్చినావు ఏదో? ఏం చెప్పినావు ఇది? 60,000, 60,000. మాధవరం వాసెస్లు. 988519760, లాస్ట్ 7. రైట్. ఏం చెప్పినారు కాడి రేటు? 1.30, 1,30,000 ఫ్రెండ్స్. మరి హెవీ బిగ్ సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి కదా మీకు. పళ్ళని కలిపినాయా?
కలిపిన కడప
కడపలతో ఉన్నాయి. బౌద్ధ గిలలో.
బాగోతాను.
ఎక్కడి నుంచి వచ్చారనా?
హావేరు నుండి తెచ్చింది.
హావేరు నుంచి వచ్చినారు. మీ ప్రెజెంట్ లొకేషన్? మీ సొంతూరు?
కోసిగి.
కోసిగి వాసేస్తుంది. మీ నెంబర్ చెప్పండి.
84
84 99 05 98 లాస్ట్ 46.
05 98 46.
అలాగే ఇటు వెనక పక్కలు చూస్తున్నారు, ఎద్దులైతే మంచి సైజులతో ఉన్నాయి కదా, కనిపిస్తున్నాయి మీకు. హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి. కట్ట ఇవేం చెప్పినాను?
1.10.
ఇవి 1.10, 1,10,000. ఈ కాడి?
1.10.
సేమ్ రేట్ అయితే. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మోసమంది.
మా మాస్మాందుడి వ్యాసెస్. బాగున్నాయా? భరోసా బాగున్నాయి. నెంబర్ చెప్పు.
9052.
9052 74 01 06.
74 01 06.
సంత బలంగా కలిసి కదా ఈ వారం. అదే మరి ఈ మధ్యలో ఎట్లా కలేదనుకుంటా ఈ రకంగా అంటే.
బాగా కలిసింది.
85,000, 85,000. ఏమైనా పళ్ళలో ఉన్నాయా? రెండు కూడా. ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికల్లో.
గుడికలు గుంజేలా రాయచూరు కాడు కదా.
గుంజాలి.
ఇదేం చెప్పినారు రేటు?
40.
40,000, 40,000. ఈ కాడ మీవేనా? ఇవేం చెప్పినారు?
1.10 చెప్పాను.
1.10 పెద్ద. రైట్ ఫ్రెండ్స్, మరి చూసుకోవచ్చు, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మంచి రద్దీతో అయితే కిటకిట కిటకిటలాడుతుంది. ఆడా నీవే, ఈడా నీవే, సంతనే మనదంటివే, అంతే కదా. ఏం చెప్పినావు రేటు?
1.20.
1.20, 1,20,000. చిలకలతోనే వేసేసలు. 63021913 last 35. ఈ కాడ ఏం చెప్పినారు?
1.10.
1.10, 1,10,000.
అదే కొంచెం ఇబ్బంది ఉంది అని చెప్తున్నా. మంచిగా నీ దుడ్ల
ఏం చెప్పినారు కాడి రేటు ఇవి?
ఒకటేనా?
1,00,000 రూపాయలు చెప్తున్నారు. పళ్ళు
కడపల్లనా?
వాళ్ళు 80,000 80 చెప్పంటున్నారు.
కడపళ్ళు 80 అడుగుతున్నారు అప్పుడే. రైతులేనే? ఎక్కడి నుంచి వచ్చారు?
కోసిగి.
కోసిగి వేసేస్తారు. భరోసా పదే బాగున్నా గిల్లలో. నెంబర్ చెప్పండి మీది.
నంబరా? 77
77 99 44 70 లాస్ట్ 81. ఈ విధంగా ఉన్నాయి. 1,00,000 రూపాయలు అట 80,000కి ఈడే అడగ చెప్పని చెప్తున్నారు. బేరా జరుగుతున్నాయట. అలానే ముందుకు వెళ్ళిపోదాము. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.20.
1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు
6 కోట్లు వేసిన సాగు కలిసింది.
కలిపినట్లు లెక్క. కాయలతో ఉన్నాయి ఎద్దులు?
ఏదన్నా
కొట్టినారా? ఎక్కడి నుంచి వచ్చారు?
కడితోట.
ఎవరు?
కడితోట.
కడితోట. ఎక్కడది? మండలేదు దానికి ఆదోని పక్కనే ఉందా? నెంబర్ చెప్పండి మీది.
63 05 86 94 73 3.
63 05 86 94 లాస్ట్ 73. వారిని ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నాము. అట్లనే వెళ్ళిపోదాం సందనాలపురం వాసేసలు కల్లా. కనిపిస్తున్నాయి కదా సేదపు సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తున్నారు గాడి రేటు?
1.30 చెప్పాను.
1.30, 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. పళ్ళని కలిపినాయి కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
కడవెల్ల కడవెల్ల.
కడివేల వ్యాసెస్, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతులేను.
నెంబర్ చెప్పండి మీది.
63 0 55 11 0 10.
63 0 55 11 010. రైట్. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
1.5 చెప్పినామన్నా.
1.5, 1,05,000, 1,05,000గా చెప్తున్నారు. మండలం, కర్నూలు జిల్లా.
83 17
36 66
46. సారీ ఫ్రెండ్స్, మరి 66 36 లాస్ట్ 12.
36 12.
రైట్ ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మంచి సరుకు ఉంటుంది అనమాట. మంచి సేద పెద్దలే ఉంటాయి, వ్యాపారస్తులు తెచ్చింటారు, కానీ అయినా మంచి సరుకే. ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారము?
మూడు జతలు.
మూడు జతలు. ప్రస్తుతానికి ఇవేం కాడి ఏం చెప్తున్నారు? మంచి కలర్లు ఉన్నాయి.
90.
90,000. పళ్ళు రెండు కూడా ఆరు పళ్ళు ఉన్నాయి.
6 పళ్ళు.
90,000గా చెప్తున్నారు. ఇవేం చెప్తున్నారు కదా?
ఇవి 1.10.
1.10, 1,10,000. పళ్ళు రెండు కూడా నాలుగు పళ్ళు.
4 పళ్ళు.
మీ నెంబర్ చెప్పండి.
799 52 17 442.
799 52 17 442. రెండు జతలేనా? ఆ కాడ ఏం చెప్పినారు అవతలు?
1.15.
1.15. పళ్ళు
పళ్ళు 4 6.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. 1,15,000, 1,15,000 చెప్తున్నారు. ఈ కాడి
1,15,000.
ఇవి 1.10, ఆరు ఆరు పళ్ళు. మన ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాథ్.
కందనాతి వాసెస్. 87 900 36 246.
900 36 24.
రైట్. ఇదేం చెప్తున్నారు కాడి రేటు? 1.5, 1,05,000, 1,05,000 చెప్తున్నారు. రెండు కూడా అరపళ్ళలో ఉన్నాయి. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
85,000 చెప్పినాం.
ఎంత?
85.
85, 85,000గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. పళ్ళని కలిపినాయా?
పండ్లు కలిపి.
భరోసా బాగున్నాయా?
భరోసా బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
బలిగేర.
బల్గేరి, రాయచూరు తాలూకు కదా?
బలిగేర. లేదు, ఆంధ్ర.
ఆంధ్రనే.
Last border.
అవునవునా, బల్గేరి వాసేస్తులట. ఏ వారిని ఏందబ్బా ఇది, మంచి హుషారుతో ఉంది.
6362 59 03 89.
6362 59 03 89. లాస్ట్ ఎంత రేట్ ఎంత అంటారు ఇది?
85,000.
85,000, 85,000.
1.10 చెప్పాను.
అనా 1.10, 1,10,000. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నా కాడి రేటు?
86 చెప్పాను.
86,000, 86,000గా చెప్తున్నారు. పళ్ళు మలపులతో ఉన్నాయి.
పళ్ళు కడబళ్ళు నేత
బౌతున్నాయి గిల్లలు?
రెండు పక్కల ఎక్కడ కట్టుకున్నాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
చందనాలపురం.
సందనాలపురం.
మరి ఆడపిల్లగారు ఏమనంటే వద్దు మరి.
అవునా?
అంత గ్యారెంటీ అవే.
భరోసా అయితే గ్యారంటీ.
గ్యారెంటీ భరోసా అయితే అంటే రెండు పక్కలు ఇస్తాను మరి.
నెంబర్ చెప్పండి మీరు.
78 16 20 23 84.
78 16 20 23 84. ఇదొక్క జతనే వరకు ఏం వచ్చినాయి?
కొడతలు ఉన్నది 5 1 15,000 పెద్ద.
ఇక్కడే జత, ఒక జత అమ్ముతారా?
పెద్దవి.
1.15. మంచి కాడ అట్లయితే. రైట్. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.35.
1.35. పళ్ళు రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి. 1,35,000 చెప్తున్నారు.
ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
88.
88, 88,000గా చెప్తున్నారు. పళ్ళు?
కడతాలు చిన్నగా చేసేది.
ఒకటి చిన్నగా ఉంది, ఒకటి వేసినాయి. రైట్, నెంబర్ చెప్పండి మీది. 93 92 34 23 లాస్ట్ 31. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. కాడి రేటు ఇవి?
95.
95,000, 95,000. 89 19
19 22 22 72 98.
22 72 లాస్ట్ 90 8.
8.
ఇరవై ఫోటో బలంగా చదే చూసావా అది నా వీడియోలో?
చూస్తాను.
Thank యూనా. అలానే ఇక్కడ కూడా.
ఒకటే.
ఏం చెప్తున్నారు రేటు?
58.
58,000, 58,000. ఏ పక్క వస్తుంది చేద్దాం లేదు?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల భరోసా.
పక్కన కట్టుకుంది రెండు పక్కల.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సంత నాగలాపురం.
రైట్, నెంబర్ చెప్పండి మీరు.
63 000 6
63 000 6 99 లాస్ట్ 26.
26.
కందనాథ వాసెస్లో ఇస్మాయిల్ అన్నవి వివరాలు సేకరించాం కదా. రేటు ఎంత? 55, 55,000. ఎక్కడి నుంచి వచ్చారు?
చిత్తనకల్.
చిత్తనకల్. ఏది మండలం దానికి?
కోసిగి.
కోసిగి మండలం.
87 92 35 75 15.
87 92 35 75 లాస్ట్ 1 15 అనా?
15.
సార్, ఏనా రెండు కాడినా ఇవి?
రెండు కాడే.
హెవీ బిగ్ సైజులో ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా మీకు. ఈ రెండు కలిపి కాడేం చెప్పినారు రేటు?
95 చెప్పాను.
95,000, 95,000, 95,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
సిరాలదొడ్డి.
సిరాలదొడ్డి వ్యాసెస్లో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
నా పేరు హనుమంతు.
నెంబర్ చెప్పండి మీది.
96
96 52
42 45 94.
42 45 లాస్ట్ 94. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, హెవీ బిగ్ సైజులో ఉన్నాయి ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి మీకు. ఈ విధంగా ఉన్నాయి. ఎంత పైన?
83.
రైట్, అదృష్టంలో మీది. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
1.15.
దిద్దామా? ఇడే ఉండవా? ఎంత? 1.15, 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి ఎద్దులు అయితే బాగానే కనిపిస్తున్నాయి కదా. పళ్ళని కలిపినాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
బయటికి పోయాడు బస్సు.
బస్సులతోటి. రైతువే, వ్యాపారస్తుడా? మీరు పట్టుకున్నారా? ఎద్దులైతే బస్సులతోటివి. రైట్. 88 97 43 9 లాస్ట్ 73.
97 9 73.
ఫ్రెండ్స్, మరి ఎద్దులైతే బాగానే ఉన్నాయి కానీ అడ్రస్ వాళ్ళు క్లియర్ చెప్పట్లేదు. నెంబర్ అయితే ఉంది, మీరే మాట్లాడుకోండి మరి నచ్చితే. వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. నమస్తేనా?
నమస్తే.
ఏం చెప్తున్నారు రేటు? 1.5, 1,15,000, 1,05,000 చెప్తున్నారు.
గొనగండ్ల భాష. కట్టుకున్నాక డబ్బులు ఇమ్మంటివే? నెంబర్ చెప్పండి.
955.
955.
31.
31.
900.
900.
29.
Last 29. Right friends, మరి చూశారు కదా, ఈ వారం అదే సంత అయితే ఈ విధంగా కనిపించింది మనకు. మరి మంచి రద్దీతో అయితే కిటకిటలాడుతుంది. ఎవరికైనా యజమాని వస్తే నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. అలానే పళ్ళ వరుస కానివ్వండి, పాల పళ్ళు కానివ్వండి, కిలారి దూడలకు సంబంధించిన వీడియో మరి ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే కూడా ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్. మరి thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.